హలో నమస్కారం అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము తిమ్మి కూర పచ్చడి చేసుకుందాము. దీనికి కావాల్సిన పచ్చిమిర్చి నేను చెట్టు నుండి కోసుకుంటున్నాను.
నేను వచ్చి పెట్టుకున్నాను.
ఈ చెట్లు నేను పెంచుతానని ఫస్టే చెప్పాను కదండి, అందుకని రెండు రకాల పచ్చిమిర్చి వేశాను. అందులో ఈ పచ్చిమిర్చి పండితే ఎల్లో కలర్ వస్తుంది. చూడండి, ఎల్లో కలర్ కనిపిస్తున్నాయి కదా ఒక్కొక్క కాయ. అదేవిధంగా మళ్ళీ రెండో చెట్టు కూడా అది రెడ్ కలర్ చెట్టు, దాని నుంచి కూడా నేను పచ్చిమిర్చి తెంపుకుంటున్నాను. పండితే అది రెడ్ కలర్ వస్తుంది. కొంచెం కరివేపాకు కూడా తెంపుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనము వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తిమ్మికూర కూడా కడిగి పెట్టుకున్నాను. ఉడికించిన చింతకాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, 2 ఎల్లిగడ్డలు పొట్టు తీసి పెట్టుకున్నాను. కొంచెం జీలకర్ర తీసుకున్నాను, ఆవాలు వేయలేదు, నేను తర్వాత వేస్తాను. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ లేకుండానే తిమ్మి కూరను కడాయిలో వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. దీంట్లో ఆయిల్ వేయకూడదు, ఇలానే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించిన చింతకాయ కూడా ఇందులో వేసి మొత్తము మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఈ తిమ్మి కూర చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎప్పుడైనా వండుకొని తినవచ్చు, ఇలా పచ్చడి చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. దీన్ని చాలా బాగుంటుందండి. మీరు పప్పులో వేసిన ఇలా పచ్చడి చేసినా ఇష్టంగా తింటారు అందరూ. దీన్ని Vinayaka Chavithi కూడా ఎక్కిస్తారు. ఇలా చేసి కొంతమంది పప్పు చేస్తారు, కొంతమంది పచ్చడి చేస్తారు. మనము పచ్చిమిర్చిని ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. ముక్కలు చేయడం వలన కారం అనేది ఇందులోకి దిగుతుందండి పచ్చడిలోకి. అందుకని ఇలా ముక్కలు చేసి వేసుకోవాలి, డైరెక్ట్ అలానే వేయకూడదు. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మనం ఉడికించిన చింతకాయ రసం కూడా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తము కలుపుకొని ఇది మగ్గే అంతవరకు మనము ఇప్పుడు మూత పెట్టుకోవాలి. అప్పుడప్పుడు తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఇందులో మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇప్పుడు దీన్ని చల్లార్చి పెట్టుకుందాము. ఇప్పుడు ఎల్లిపాయలు తీసుకున్నాం కదా, ఆ ఎల్లిపాయలు ఇలా దంచి వేయడం వల్ల బాగుంటుంది. మొత్తం కచ్చపక్క దంచాలి. నేను కరివేపాకు కూడా ఇందులో వేసుకొని ఈ విధంగా దంచి వేస్తే టేస్ట్గా ఉంటుందని కరివేపాకు కూడా దంచి పెట్టాను. ఇప్పుడు మనము ఉడికించిన తిమ్మి కూర ఉంది కదండి, దాన్ని పప్పు గుత్తితో బాగా ఇలా రుబ్బుకోవాలి. మిక్సీలో వేస్తే మెత్తగా ఉంటుంది, టేస్ట్గా ఉండదు. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి.
దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఆవాలు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడుతుంది. 4 ఎండుమిర్చి కూడా తీసుకొని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఎండుమిర్చి విషయాలు చిల్లుతాయి.
మనము దంచి పెట్టిన ఎల్లిపాయలు, కరివేపాకు కూడా ఉంది కదా, అది కూడా తీసుకొని ఇందులో వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. స్మెల్ చాలా బాగుంటుంది. పచ్చడి ఇప్పుడే తినాలి అనే విధంగా అనిపిస్తుంది. ఇప్పుడు మనము కొంచెము పసుపు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్కు తక్కువ వేసుకోవాలి. ఇది మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకొని పచ్చడిలో వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి అంతేనండి, తిమ్మి కూర పచ్చడి రెడీ. ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన తిమ్మి కూర పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share and subscribe. Thank you.